Hello everyone, welcome to our channel eGurukulam. So ఈరోజు పర్సంటేజెస్ మీద ప్రాబ్లమ్ సాల్వ్ చేద్దాం. సో పర్సంటేజ్లో all different concepts like ratio method, AB method, successive methods, ఇవన్నీ ప్రాబ్లమ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా సాల్వ్ చేద్దాం. సో క్వశ్చన్స్లోకి వచ్చేసరికి ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి if the income of A is 25% more than B, అంటే 25% అంటే ఏంది? 25% అంటే 1/4. Okay, 1/4. A is 25% more than B. So బీది ఎంత? 4. అంటే ఏ 25% అంటే 1 ఎక్కువ కదా. సో 1 ఎక్కువ అంటే ఇక్కడ 5. Then B's income is less than A of A ఎంత అని అంటే ఇక్కడ డిఫరెన్స్ ఎంత ఉంది మనకి? 1 ఉంది. That of ఏ అన్నారు కాబట్టి ఏది ఎంత ఉందో చూసుకోవాలి. బై 5 ఇంటూ 100 చేసినట్టయితే 5 1 5 20. సో ఫస్ట్ ఆన్సర్ వచ్చేసి 20%. 20% అంటే ఆప్షన్ ఏ. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి two numbers are less than third number by 30% and 37% respectively. The percentage by which the second number is less than the first number అన్నారు. సో మనకి ఇక్కడ ఏ నెంబర్తో కంపేర్ చేస్తున్నారు? Less than a third number అన్నారు కదా. So first number, second number, third number తీసుకోండి. Let third number వచ్చేసి మనం 100 అనుకుందాం. 100 తర్వాత ఫస్ట్ నెంబర్ రెస్పెక్టివ్లీ అన్నారు కదా. సో ఇది ఫస్ట్ తీసుకోవాలి, ఇది సెకండ్ తీసుకోవాలి. సో ఇక్కడ మనం 30% లెస్ అన్నాడు కదా. సో 100లో 30% ఎంత? 30. 30 తక్కువ అంటే ఎంత? 70. ఇక్కడ 37%. 37% ఆఫ్ 100 ఎంత? 37. సో 37% తక్కువ, 37 తక్కువ అంటే ఎంత అవుతుంది? 63 అవుతుంది. సో ఇక్కడ మనకు రెండు మెథడ్స్లో సాల్వ్ చేసుకోవచ్చు. డైరెక్ట్ ఇది సబ్ట్రాక్ట్ చేసి దాన్ ఫస్ట్ నెంబర్ అన్నాడు కాబట్టి సబ్ట్రాక్ట్ చేసి బై ఫస్ట్ నెంబర్ వేసుకొని ఇంటూ 100 చేసినా వస్తుంది. లేదా ఇంకా సింపుల్గా సాల్వ్ చేయాలంటే ఇది రెండు 7 టేబుల్లో పోతుంది. సో 7 10 జా, 7 9 జా. సో ఇక్కడ మనకి డిఫరెన్స్ ఎంత ఉంది? 1 1 బై ఫస్ట్ నెంబర్ అన్నాడు కదా, ఫస్ట్ నెంబర్ ఎంత? 10. సో 10 తీసుకోవాలి ఇంటూ 100 ఎంత అవుతుంది? 10 1 జా 10 10 జా. సో ఆన్సర్ వచ్చేసి 10%, ఆప్షన్ ఏ. ఇక్కడ డైరెక్ట్ చేసినా అంతే వస్తుంది. డైరెక్ట్ ఇప్పుడు డిఫరెన్స్ ఎంత ఉంది? 7 ఉంది. 7 బై 70. 7 బై 70 అంటే ఎంత వస్తుంది మనకి? 1/10. Same as it is ఇక్కడనే ఈ ఇక్కడ ఉంది. తర్వాత if the first number is 8.33%, 8.33% అంటే ఎంత? 8 1/3. ఇప్పుడు 8 1/3 అంటే ఎంత? 8 3 జా 24, 24 ప్లస్ 1 25, 25/3. సో ఇప్పుడు మనకి 25/3 వచ్చింది కదా. న్యూమరేటర్ని 100 చేసుకోవడానికి ట్రై చేద్దాం. 100 చేయాలంటే 25 ఇంటూ ఏ నెంబర్తో మల్టిప్లై చేస్తే 100 అవుతుంది, ఇంటూ 4 చేయాలి. సో పైన 4తోని కింద 4తో మల్టిప్లై చేసినాం అనుకో ఎంత అవుతుంది? 100/12 అవుతుంది. 100/12 అంటే 1/12. సో ఇక్కడ ఏమన్నారు? First number is 8.33 less than third number అంటే ఫస్ట్ నెంబర్ థర్డ్ నెంబర్తో కంపేర్ చేసింది కదా, థర్డ్ నెంబర్ ఏమనుకోవాలి? 12.
తర్వాత ఫస్ట్ నెంబర్ ఎంత? లెస్ అన్నాడు. లెస్ అంటే సబ్ట్రాక్ట్ చేయాలి 1. అయితే ఇది ఎంత అవుతుంది? 11 అవుతుంది. And the ratio of second number and third number is 15 and 15:16 అన్నారు. సో ఇక్కడ సెకండ్ నెంబర్ తీసుకోవాలి. నెక్స్ట్ దాంట్లో రేషియో ఇచ్చిండ్రు సెకండ్ దాన్ని థర్డ్ దాన్ని. సెకండ్ దాని కింద సెకండ్ రాసుకోవాలి. సెకండ్ ఎంత? 15. థర్డ్ ఎంత? 16. 16 కదా. సో ఇక్కడ సింపుల్గా చెప్పాలంటే జస్ట్ ఇక్కడ 12 ఉందా, ఇక్కడ రాసుకోవాలి 12. తర్వాత ఇక్కడ 16 ఉందా, ఇక్కడ 16 రాసుకోవాలి. తర్వాత ఇప్పుడు దీనిది ఏమవుతుంది? 16 ఇంటూ 11 చేస్తే ఎంత అవుతుంది? 16 టెన్స్ 160 ప్లస్ 16 ఎంత అవుతుంది? 176. Okay, 176. 16 into 12, 16 into 12 ఎంత వస్తుంది? 16 టెన్స్ 160 ప్లస్ 16 2 32, 160 ప్లస్ 32 ఎంత? 192. 192. 15 into 12, 15 12 ఎంత? 150 ప్లస్ 30, 150 ప్లస్ 30 ఎంత? 180. Okay, 150, 150 plus 30 180. Okay, ఇక్కడ ఏమన్నారు? The average of first and third number. First and third number కదా, ఇక్కడ రెండు యాడ్ చేసి బై 2 చేసే బదులు ఫస్ట్ దీనికి ఒక సబ్ట్రాక్ట్ డిఫరెన్స్ చూద్దాం. డిఫరెన్స్ ఎంత వస్తుంది? 76 అంటే ఆల్మోస్ట్ ఎంత? 16. 16 16 బై 2 చేయాలి. 16 బై 2 చేస్తే 8 వస్తుంది కదా. చిన్న నెంబర్ ఏంది? 176 కదా. దీనికి 8 యాడ్ చేయాలి. 8 యాడ్ చేస్తే ఎంత అవుతుంది? 184 అవుతుంది. సో ఇక్కడ మనకి ఈ వాల్యూ ఎంత వచ్చింది? 184. తర్వాత next and second number. Second number ఎంత? ఇది ఎంత? 180 కదా. So percentage how much percent more అన్నాడు, అంటే 184 మైనస్ 180 చేస్తే ఎంత వస్తుంది? 4. దాన్ సెకండ్ నెంబర్ అన్నాడు కదా, సెకండ్ నెంబర్ ఏంది దీంట్లో? 180. 180 ఇంటూ 100 చేయాలి. ఇప్పుడు ఇక్కడ 100 చేసినామనుకో, 4 1 జా 4 ఎంత? 45. మళ్ళీ తర్వాత ఇదెంత? 5 9 జా 5 20 జా, అంటే ఆన్సర్ ఏంది? 20 బై 9. 20 బై 9 అంటే ఎంత వస్తుంది? 9 2 జా 18, 2 రిమైండర్. మళ్ళీ తర్వాత ఇది ఎట్లైనా రికరింగ్, సో 2.222 వస్తుంది. సో ఆన్సర్ వచ్చేసి బి. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ratio between the expenditure and saving of a man is 5:4. ఇది ఇక్కడ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. Income is equal to expenditure plus saving. మనకి ఇక్కడ ఏమేమి ఇచ్చిండ్రు? ఎక్స్పెండిచర్ ఇచ్చిండ్రు, సేవింగ్ ఇచ్చిండ్రు. అంటే ఇక్కడ రేషియోస్ ఇచ్చిండ్రు కదా. ఇక్కడ 5:4 అన్నాడు. సో మనం 5:4 అనుకోవచ్చు, 50:40 అనుకోవచ్చు, 500:400 అని అనుకోవచ్చు. సో డైరెక్ట్ మనం 5:4 తీసుకొని సాల్వ్ చేద్దాం. ఇక్కడ మనం ఇక్కడ ఏంది 5:4 అన్నాడు కదా, ఎక్స్పెండిచర్ తర్వాత సేవింగ్. సో ఎక్స్పెండిచర్ 5, ఇక్కడ 4. సో టోటల్ ఇన్కమ్ ఎంత అవుతుంది? 5 ప్లస్ 4 ఎంత? 9. సో If income is increased by 20%, 20% అంటే ఎంత? 1/5 కదా. 1/5 అంటే 1/5 ఇంటూ 9 ఎంత? 1.8. 1.8 అంటే ఎంత? 10.8. ఓకే, ఇన్కమ్ ఇంత అయింది. మళ్ళీ తర్వాత and saving is decreased by 10%. 10% saving అంటే ఎంత? 0.4. 0.4 అంటే 0.4 తీసేస్తే మనకి ఎంత వస్తుంది? 3.6. సో ఇవి రెండింటిని సబ్ట్రాక్ట్ చేసినాం అనుకో ఎక్స్పెండిచర్ వస్తుంది. ఎక్స్పెండిచర్ ఎంత వచ్చింది? ఈ 0.2 తర్వాత 10 - 3 ఎంత? 7. సో చేంజ్ ఎంత వచ్చింది అంటే 2.2 కదా. 2.2 బై ఒరిజినల్ రియల్, అది రియల్ ఎంత? 5 ఇంటూ 100, 5 1 జా 5 20 జా. ఓకే, ఇది పాయింట్ కట్ 22 ఇంటూ 2 ఇది ఎంత అయింది? 44%. Okay, answer option B. తర్వాత the length and breadth of a rectangle are increased by 20% and 30% respectively. Then change in area. Area అన్నాడు కాబట్టి ఎప్పుడైనా కానీ ఏరియాకి వాల్యూమ్ ఇచ్చినప్పుడు ratio method is best suggestible. దీనికి టూ మెథడ్స్ చేయొచ్చు. అయితే సక్సెసివ్ మెథడ్ ఏంది? A plus B plus AB by 100. ఈ మెథడ్ అయినా చేయొచ్చు, లేదంటే రేషియో అయినా చేయొచ్చు. ఈ మెథడ్ ఎప్పుడు అంటే 1%, 2%, 3% అవి ఇచ్చినప్పుడు A plus B plus AB by 100 చేయాలా. తర్వాత ఇట్లా 20%, 30% ఇచ్చినప్పుడు రేషియో మెథడే బెస్ట్. సో ఇప్పుడు రేషియో మెథడ్లో ఫస్ట్ ఎంత ఇచ్చిండు? ఇంక్రీజ్డ్ అన్నాడు. ఇంక్రీజ్ ఎంత అయింది? 20%. 20% అంటే ఎంత? 1/5 కదా. సో 5 ఎంత అయింది? 6 అయింది. తర్వాత అండ్ మళ్ళీ ఇది కూడా ఇంక్రీజ్డ్ 30%. 30% అంటే 3/10 కదా. సో ఫస్ట్ ఎంత ఉండే? 10 ఉండే. 10 ఎంత అయింది? 13 అయింది. సో ఇవి రెండింటిని మల్టిప్లై చేయి, 10 ఇంటూ 5 50. తర్వాత 13 6 78. సో ఎంత ఇంక్రీజ్ అయింది? 28. 28 by 50 into 100. So 51 జా 52 జా 52 జా ఎంత? 20 56. సో ఇది ఈ క్వశ్చన్ రెండు మెథడ్లలో చేయొచ్చు. ఒకవేళ నీకు అట్లా చేసినా వస్తుంది, అట్లా చేసినా కానీ ఇప్పుడు జస్ట్ మనకి ఇంకా సింపుల్గా అయిపోతుంది ఆ ఫార్ములా వేసుకొని చేస్తే. అంటే చిన్న నెంబర్స్కి అట్లా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు A plus B plus AB by 100, 20 plus 30 plus 20 into 30 by 100. ఈ రెండు ఈ రెండు క్యాన్సల్, 2 3 జా ఇక్కడ 6, 20 ప్లస్ 30 ఎంత? 50, 50 ప్లస్ 6 ఎంత? 56, ఆప్షన్ బి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి the sale of cinema ticket is increased by 57.1 57 1/7 and the price of the ticket is increased. Find the change in revenue. అంటే ఇక్కడ నీకు 57 1/7 అన్నారు కదా, 57 1/7ని మనం 50 ప్లస్ 7 1/7 అని రాసుకోవచ్చు. సో 50% అంటే ఎంత? 1/2 కదా. ఇప్పుడు 7 1/7 అంటే 1/14. ఒకవేళ మనకు రాకపోయినా కానీ జస్ట్ ఇట్లా మనం 7 7 49, 49 ప్లస్ 1 ఎంత? 50. 50/7. నేను ఏమన్నా న్యూమరేటర్ 100 చేయడానికి ట్రై చేయాలి, ఇంటూ 2 చేస్తే అయిపోతుంది. 100/7 ఇంటూ 2 ఎంత? 14. సో ప్లస్ 1/14. ఇప్పుడు దీన్ని చేస్తే ఏమవుతుంది? ఇంటూ 7 చేయాలి ఇక్కడ. సో ఇంటూ 7 చేసిన ఇది 7 అంటే 8/14 కదా. 8/14 ఎంత? 4/7. ఇన్ కేస్ మీకు ఒకవేళ డైరెక్ట్ నెంబర్ గుర్తులేకపోతే ఇట్లా సాల్వ్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. 57 by 57 1/7 అంటే 4/7. ఓకే, తర్వాత నెక్స్ట్ వచ్చేసి 16 2/3 అంటే ఏంది? డైరెక్ట్ 1/6 అని రాసుకోవచ్చు. సో ఇక్కడ నీకు చూసుకున్నట్టయితే ఇది కూడా రేషియో మెథడ్లో చేసినాం అనుకో, ఇంక్రీజ్ అయింది కదా, అంటే ముందు 7 ఉండేది ప్లస్ 4/7 కాబట్టి 11. తర్వాత నెక్స్ట్ 16 2/3 అంటే 1/6 కదా, ఇదేమో 1/6 అంటే ఇనీషియల్గా 6 ఉండే, ఇప్పుడు ఎంత అయింది? 7 అయింది. ఇక్కడ మనకి రేషియో మెథడ్లో అడ్వాంటేజ్ ఏముంటుంది అంటే ఇక్కడ ఇటు సైడ్ నెంబర్స్ని ఇటు సైడ్ నెంబర్స్ని క్రాస్ క్యాన్సిల్ చేసుకోవచ్చు. 7 1 జా 7 1 జా అంటే 6 11 అయింది. ఇంక్రీజ్ ఎంత అయింది? 5 అంటే 6 ఇది 11, డిఫరెన్స్ ఎంత ఉంది? 5. 5 బై ఇనిషియల్గా ఎంత ఉండే? 6 ఉంది. 5/6 ఇంటూ 100. 5/6 అంటే జస్ట్ మనకి ఎట్లా చూసుకోవాలంటే ఇప్పుడు 1/6 ఎంత? 16 2/3 కదా. సో మనకు 5/6 కావాలి అంటే 1 మైనస్ 1/6 చేసినా వస్తుంది. 1 అంటే ఏంది? 100. 100లోకి వెళ్ళి 16 2/3 తీసేయాలి. 16 2/3 తీసేయాలంటే దీనికి కూడా జస్ట్ ఇట్లా సింపుల్గా కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు 99 99 3/3 అన్నా 100 అన్నా ఒకటే కదా. సో ఇక్కడ మనకి ఎంత? 1/6 అంటే ఏంది? 16 2/3 కదా. 16 2/3 తీసేసినాం అనుకో, 3/3 మైనస్ 2/3 ఎంత అవుతుంది? 1/3 కదా. తర్వాత నెక్స్ట్ 9 మైనస్ 6 3, మళ్ళీ తర్వాత 9 మైనస్ 1 8, 83 1/3 అంటే ఆప్షన్ సి. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి the population of a town increases by 6 2/3. 6 2/3 అంటే ఏంది? 1/15. ఇది ఎట్లా వచ్చింది? ఇది జస్ట్ 6 3 జా 18, 18 ప్లస్ 2 20, 20/3. న్యూమరేటర్ 100 చేయాలి అంటే ఇంటూ 5/5 చేయాలి, అంటే 100 వచ్చింది కదా. 3 ఇంటూ 5 ఎంత? 15. ఎంత అవుతుంది? 1/15 కదా. So if its present population is 33,750, then after 2 years అంటే జస్ట్ ఇక్కడ 33,750 తీసుకొని ఇంటూ ఇక్కడ ఇంక్రీజ్ అన్నాడు కదా 15, ముందు 15 ఉండేది ఇప్పుడు ఎంత అయింది? 16 అయింది కదా. 16/15 2 ఇయర్స్ అన్నాడు కాబట్టి 2 టైమ్స్ తీసుకోవాలి.
16 by 15. So ఇక్కడ మనకి 15 1s are 15, తర్వాత 15 2s are 30, తర్వాత 3 రిమైన్స్, 15 2s are 30, మళ్ళీ తర్వాత 7 remains, 15 5s are 75, 15 5s are 75, 0 as it is. తర్వాత నెక్స్ట్ ఇక్కడ 15 1s are, మళ్ళీ ఇక్కడ 15 15 square 225, okay 150. So ఇక్కడ మనకి 150, 16 స్క్వేర్ ఏమో 256 కదా. సో ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ 0 అయితే as it is first cancel చేసేసుకుంటే జీరోస్ అన్నీ క్యాన్సిల్ అయిపోతాయి. తర్వాత నెక్స్ట్ కూడా ఇక్కడ 5 ఇంటూ యూనిట్ డిజిట్ చూసుకుంటే 5 6 30 కదా, సో 0నే ఉండాలి. ఆప్షన్ సి కూడా ఎలిమినేట్ చేసేయచ్చు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి 15 ఇంటూ 256 ఉంది కదా, దీన్ని మనం ఇట్లా కూడా రాసుకోవచ్చు, 30 into 128. Okay, 128. So 30 into 128, అందుకే ఇక్కడ 0 కూడా క్యాన్సిల్ అయిపోయింది కదా. సో 3 ఇంటూ 8, 8 3 ఎంత 24. సో ఆన్సర్ 384. ఒకవేళ మీకు డౌట్ ఉన్నా కానీ 128 ఇంటూ 3 చేస్తే 8 3 జా 24, 3 2 జా 6, 8 3 1 జా 3, 384. Option B 384. తర్వాత నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఇక్కడ if 6 2 by 3 ఉంది కదా, 6 2 బై 3 అంటే ఏంది 1 బై 15. ఆల్రెడీ నేను చెప్పిన 6 3 జా 18, 18 ప్లస్ 2 20, 20 బై 3, పైన 100 చేయాలి అంటే ఇంటూ 5, ఇంటూ 5 అంటే 100 బై 15. ఓకే, ఈ సబ్ట్రాక్టెడ్ ఫ్రమ్ it self అంటే ఫస్ట్ 15 ఉండే, తర్వాత ఇప్పుడు ఏం చేసిండ్రు 1 బై 15 తీసేసిండ్రు, అంటే 1 పార్ట్ తీసేస్తే ఎంత అవుతుంది 42 అవుతుంది. సో ఇప్పుడు and then the result becomes 4200, అంటే ఈ రిజల్ట్ వచ్చేసి 4200 అయిందంట. So find the original number. ఇది ఇంటూ ఇది ఎంత చేస్తే ఎంత వస్తుంది 14 ఇంటూ 3 42 00. సో ఇది కూడా ఇంటూ 300 చేయాలా. 15 ఇంటూ 3 ఎంత 45, 45 00, ఆప్షన్ నెంబర్ బి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి the population of a town increased by 16 2 by 3 on the first year, and the second year it will be increased by 3 by 7, 37 1 by 2, and third year it will be decreased by 57 1 by 7. Then find the present population if after 3 years the population will become 165. Okay, so 16 2 by 3 అంటే ఎంత 1 బై 6. సో ఇనీషియల్గా మన పాపులేషన్ వచ్చేసి ఎక్స్ అనుకుందాం. ఎక్స్ ఇంటూ 16 2 బై 3 కదా, 16 2 బై 3 అంటే ఏంది 1 బై 6, 1 బై 6 అంటే ఇంక్రీజ్డ్, ఇంక్రీజ్డ్ అంటే ఎంత 7 బై 6 అవుతుంది. తర్వాత next again it increased by 37 1 by 2, 37 1 by 2 అంటే మనకి ఇది 3 బై 8 అవుతుంది, అంతేనా? ఎట్లా అంటే ఇప్పుడు 12.5 అంటే 1 బై 8, తర్వాత ఇంటూ 3 చేసినాం అనుకో ఇప్పుడు 1/8ని కూడా ఇంటూ 3 చేయాలి, 3/8. సో ఇక్కడ ఇంక్రీజ్డ్ అన్నాడు కదా, 3/8 అంటే 11/8, 3/8 కదా. So 8 + 3 11/8 into, okay, into 57 1/7 already మనం చూసినాం. ఎంత అవుతుంది డైరెక్ట్ 4/7. ఓ సారీ, ఇక్కడ మనం 4/7 డిక్రీజ్డ్ కదా, 4/7 కాబట్టి డిక్రీజ్ అయింది. డిక్రీజ్ అయితే 4లోకి వెళ్ళి 7 తీసేస్తే 3, 3/7 is equal to ఎంత 165. ఇదెంత 000. ఈ 000 పక్కన పెట్టేసినాం అనుకో, మనకి ఎంత వస్తుంది ఇక్కడనేమో 165, 165 కదా. సో ఇక్కడ 7 ఉంది, ఇక్కడ 7 ఉంది, క్యాన్సల్. 3 1 జా 3 2 జా, ఓకే, 11 1 జా 11 1 జా 5 జా. సో 15 into 16. So 15 into ఇక్కడ నుంచి ఇటు పంపిస్తే 15 ఇంటూ 16 అవుతుంది. సో 15 ఇంటూ 16 మనం ఎట్లా రాసుకోవచ్చు, దీంట్లోకి వెళ్ళి 2 తీసేసి ఇటు పంపించేసినాం అనుకో, 30 ఇంటూ 8, 8 3 జా 24, అంటే ఆప్షన్ బి. తర్వాత in an examination A got 25 marks more than B and B got 10% less than C and C got 25% more than B. If D got 320 marks out of 500, then A got how many marks? So ఇక్కడ డైరెక్ట్ రేషియోలలోనే తీసేసుకున్నాం అనుకో, ఏమవుతుంది, first A got 25 more than 25% అంటే ఎంత, 1/4. సో డి వరకు ఉంది కాబట్టి A B C D, okay, ABCD ratio. తర్వాత మోర్ దాన్ బి కదా, అంటే ఒకవేళ బికి 4 వచ్చి ఉంటే వీడికి ఎన్ని వచ్చి ఉంటాయి, 5. తర్వాత next B got 10% less than C, అంటే 10% అంటే 1/10 కదా. ఒకవేళ సికి 10 మార్క్స్ వచ్చి ఉంటే బీకి ఎన్ని అవుతుంది, 1 తక్కువ అంటే 9. తర్వాత నెక్స్ట్ వచ్చేసి and C got 25% more than D, అంటే 25% అంటే ఏంది, 1/4. ఒకవేళ డికి 4 వచ్చి ఉంటే సికి ఎంత, 1 ఎక్కువ, 5. ఓకేనా. సో మనం ఇప్పుడు ముందు ఇందాక చెప్పిన నేను, సో పక్కకి రాసుకోవాలి డైరెక్ట్ 4 4, ఇక్కడ 10, తర్వాత ఇక్కడ 9, ఇక్కడ 5, ఇక్కడ 5. జస్ట్ ఇక్కడ ఇది ఇది ఇట్లా రాసిన, జస్ట్ ఇది ఇక్కడ రాసిన, ఇది ఇక్కడ రాసిన, ఏంది ఇది ఇట్లా రాసేసిన. సో నాకు ఇక్కడ అన్నిట్లలో కామన్ చూసుకున్నట్టయితే ఒకటే ఉంది, 5 ఉంది కదా. సో ఇక్కడ నేను 5 క్యాన్సిల్ చేసినట్టయితే 5 1 జా, తర్వాత ఇక్కడ 5 ఉంది, తర్వాత ఇదంట్లో 5 ఉంది, ఇక్కడ 5 2 జా, అంతేనా. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడనేమో 9 5 జా ఎంత, ఇదేమో 45, అవునా. మళ్ళీ తర్వాత 9 4 జా ఇదెంత 36, తర్వాత ఇదెంత సి ఏమో 40, తర్వాత నెక్స్ట్ డి ఎంత 16. ఓకే, 16 కాబట్టి ఇప్పుడు 16కి 320, అవునా. సో 16కి 320 అంటే ఇంటూ ఎంత అయింది? ఇంటూ 20 అయింది. సో మనకి ఏ కూడా ఇంటూ 20 చేయాలి. ఇది ఎంత? 900. <coughs> సారీ. సో నేను ఇక్కడ మిస్టేక్ అయింది. సో ఇక్కడ నేను 16 320 తీసుకున్నా కదా, 4 4 జా 16, 16 ఇంటూ 2 32. ఓకే, ఇక్కడ నాకు 32 రావాలి. అంటే 32కి 320, 32కి 320 అంటే ఇంటూ 10 అయింది. సో ఇక్కడ నాకు 45 కదా, 45 ఇంటూ 10 చేస్తే ఎంత వస్తుంది? 450. So option B. అయితే so that's all for the session guys. Thank you for watching this video. Thank you for watching. Please do like, share and subscribe to our channel eGurukulam. Thank you guys.